హలో అండి అందరికీ, welcome back to simple Seenu. First time నా ఛానల్ చూస్తా అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. ఆనేకల్కి పెయింట్ మేము చెప్తుంది కదా, ఈ సండే సాటర్డే లాగా రెండు మిక్స్ అయి ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నా లైఫ్లో ఫస్ట్ టైం అయితే ఇట్లా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా. ఆ ప్రాబ్లం ఏమో ఈ వీడియోలో చూపిస్తా, వీడియో పూర్తి చూడండి. అందరూ ఎక్కడికి పోతాన్నామంటే రామకృష్ణాపురానికి పోతాన్నాము. Venkatramana Swamy దేవస్థానం ఉంది, చాలా బాగుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఆనేకల్ ఇంకా టెన్ కిలోమీటర్స్ అవుతుంది, chandapur ఇంకా ఇంకా దగ్గర అవుతుంది. దేవస్థానం అంతా సక్కత్గా ఉంది. పోతేనే ఆంజనేయ స్వామి దేవస్థానం వస్తుంది, ముందరికి Venkatramana Swamy దేవస్థానము. దేవస్థానంలోగా ఫోటో వీడియో అలో లేదండి, మీకోసం అయితే ఒక వీడియో అయితే తీసుకున్నాను. దేవస్థానంలోగానే గణపతి దేవుడు ఉండరు, Venkatramana Swamy, లక్ష్మీదేవి. ఆ బద్దు వరలక్ష్మి పండగ కదా, బాగా అలంకారం అయితే చేసిండారు. అవుట్ సైడ్ వచ్చేస్తే ఇదో గ్లాస్లో Venkatramana Swamy, పద్మావతి దేవి, లక్ష్మీదేవి గ్లాస్లో ఉండరు. పైన అంతా గ్లాసులే, చుట్టూ అంతా గ్లాసులే. ఈడు కూడా చాలా బాగుంది. ఓం నమో వెంకటేశాయ. అందరికీ ఆరోగ్యము ఆయుష్ ఇచ్చి చల్లగా కాపాడిని అని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటాను.
మనం పూస
సామాన్ ఎత్తుకొని పోయింటాం కదా, లోగా Venkatramana Swamy చూస్తాం కదా, ఆడైతే పూజ సామాన్ ఇప్పించుకొని వెళ్ళే, ఈడు పూజ చేపించుకోవాలా. దేవుని దర్శనం అంతా చేసుకొని ప్రసాదం అయితే ఇప్పించుకొని తింటే ప్రసాదం చాలా బాగుంది. ఇత సాటర్డే సాటర్డే భోజనాలు కూడా పెడతారు. ఇప్పుడు శ్రావణ శనివారాలు కదా, చాలా జనం అయితే వస్తారని ప్రసాదాలు అయితే ఇస్తూ ఉంటారు. మా సిరి ప్రసాదం ఇప్పించుకోనికే సిగ్గుపడుతుంది. ఈడ ఎంతైనా తినచ్చు, అన్లిమిటెడ్. మా సిరి ప్రసాదం తింటా ఉంది, వీడియో తీసేదాన్ని దాపెట్టుకొని అయితే తింటా ఉంది. ప్రసాదం చాలా బాగుంది.
మనము బ్యాట్స్ బ్యాట్స్ చూస్తాం కదా ఆడ ఎంట్రన్స్ లా అవి ఎగురుతాండాయి. చూపిస్తా.
ఎన్నో కప్పమ్మా, ఎన్నో సార్ది మూడు. అందరూ తినింది అయిపోయా, ఇంకా తింటానే ఉండవు. నిన్నే ఏమని అయిపా?
మూడు సరీలు ఇప్పించుకుంటున్నావు కదా, ఉందమ్మా అనే.
<laughs>
రామకృష్ణాపురంలో Venkatramana Swamy దేవస్థానము. లాడు అయితే తీసుకోండి, మీ అన్విత అందరికీ పంచుతా ఉంది. మా సిరి పారివాళ్ళని పట్టుకొని పొరిగెత్తిపోతా ఉంది. అదైతే దాని చేతికి సిక్తా ఉండలే. సాటర్డే సాయంకాలం వచ్చే మా బావ ఈ సండే లాగండి టిఫిన్ చేసింది. పిల్లోడికి మండే స్కూల్ ఉంది కదా, అందుకే ఇప్పుడు పోతా ఉండము. అమ్మ టిఫిన్కి చిత్రాన్నము, పొంగలు, చట్నీ, కుడుములు, బోండా అయితే చేసిండే. కుంకుమ ఇస్తా ఉంది మాకంతా. లైన్గా అయితే కూర్చో ఉండం కుంకుమ పెట్టుకోనికి. వీడియో ఎక్కడ స్లిప్ చేయొద్దండ. మేము పోయేదోడు ఫుల్ వాన chandapur ముడిస్తే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం అనుకున్నట్టుగా జరిగితే జీవితంలో థ్రిల్లే ఉంటుంది చెప్పండి. అందుకే ఈ వీడియోలో అయితే ఆ థ్రిల్ ఎలా ఉంటుందో ప్రకృతి మా ముంద మా మీద ప్రయోగం చేసి చూసుకుందనుకుంటా. ఎందుకంటే ఈ వీడియోలో అలాంటి ప్రాబ్లం ఫస్ట్ టైం ఫేస్ చేస్తున్నాను. ఈ వీడియో పూర్తి చూడండి, ఆ ప్రాబ్లం ఏంటో చూపిస్తా.
ఇంకొకటి
Bye bye.
కాసులు ఇప్పించుకున్నాండి.
ఇద్దరికి ఇక ఇద్దరు పట్టుకోండి, ఇద్దరికి మమ్మ చేసుకో, నాన్న చేసుకో, అమ్మమ్మ చేసుకో.
నాకే మొక్కండ్రా, ఇది మొక్కండ్రా అని వంగు.
సరే పట్టుకో కాళ్ళు
నా చెప్పులేదా? నా చెప్పులేదా? నా చెప్పులేదా? ఏ నా చెప్పులు, నీ చెప్పులా? నాకు తెలీదు. ఈడున్నాయమ్మా.
బాయ్ అత్త, బాయ్ రా బంగారి. బాయ్ అత్త, బాయ్ శిల్ప, సిరిమ బాయ్.
బాయ్ పిన్ని, బాయ్
బాయ్ బంగారి. ఏమ్మా మన నీళ్ళు ఎత్తుకోండి.
బాయ్ రా చిట్టి.
బాయ్ చిట్టి బంగారు.
బాయ్ మా, బాయ్ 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 మా.
బాయ్ నాకు
Stop stop.
Bye.
Bye బాబా.
బాయ్ చెప్పా.
సిరిమా.
tyre puncture అయిపోయింది. పిల్లోళ్ళైతే వాన నిలుచుకో ఉండరు ఆడ. సరిపోయినా బాబా? బాబా టైరు నేను సరిపోయా, లేకుంటే ఏం చేసేది కదా? మేం తోసేది, నువ్వు కూర్చొనేది.
మన లైఫ్లో ఇట్లా ఛాలెంజ్లు మన లైఫ్లో ఇట్లా ఛాలెంజ్లు ఎప్పుడైనా వస్తేనే కదా మనకు తెలిసేది మన స్టామినా ఎంత ఉందో అనేసి.
వానైతే జోరుగా పడుతుంది.
నాకు కూడా తెలీదు నేను ఒక కార్ టైర్ పంచర్ అయితే దాన్ని చేంజ్ చేస్తాను అనేసి. ఎందుకంటే నేను ఎప్పుడూ ఇట్లా ట్రై చేసిండలేదు. యూట్యూబ్లో చూసి మళ్ళీ ఒకసారి రీకాల్ చేసుకుని ఫస్ట్ టైం అయితే ఇట్లా టైర్ మార్చి
ఆడే ఉండిపో, వాన వద్దు పో, వాన సందే.
అత్తగారింట్లో అయితే బాగా తినేసి అయితే జర్నీ స్టార్ట్ చేస్తే, కాకపోతే ఇప్పుడు టైర్ మార్చేలోపు మొత్తం కరిగిపోయింది. బాగా ఆకలేస్తుంది, వర్షం ఒక్క పక్కన, ఆకలేస్తుంది ఒక పక్కన. నాకైతే రాదు, ఆ స్టెప్ని ఎలా పెట్టాలో కూడా తెలియదు, అది కింద జాక్ ఎలా సెట్ చేయాలో తెలియక నేను కాసేపు అయితే ఇబ్బంది పడ్డాను. ఆ తర్వాత యూట్యూబ్లో చూసి ఒకసారిగా మళ్ళీ అది ఎలా పెట్టాలని సెట్ చేశాను. సెట్ చేసి మొత్తానికైతే మార్చేసి, ఇంకోటి విషయం ఏంటో తెలుసా, ఈ టైర్ పంచర్ అయ్యిండేది నాకైతే తెలియలేదు. ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి నేను టైర్ పంచర్ అయితే ఎలా ఉంటుంది అనేది ఎక్స్పీరియన్స్ ఎప్పుడు చేసిండలే కదా, అందుకే నాకు తెలియలే. ఇది చూస్తే ఎవరో ఒక ఆటో డ్రైవర్ అతను చూసి, బాస్ ఏంటి నువ్వు చాలా ఫాస్ట్గా పోతా ఉండవు, టైర్ వేరే పంచర్ అయింది, స్లోగా వెళ్ళు అంటే అప్పుడు అర్థమైంది, ఓహో అందుకే. అప్పుడు గాడి సైడ్కి నిలిపేసి దిగి చూస్తే గాడి పంచర్ అయింది. అప్పుడు ప్రాబ్లం అర్థమైంది నాకు. ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఉంటాను, బాయ్.